ఫ్రెండ్స్, మార్కస్ అరేలియస్ అని ఒక జ్ఞాని, అతను రోమన్ సామ్రాట్, ఒక స్టాయిక్ తత్వవేత్త, ఒక సామ్రాజ్యాన్ని పరిపాలించినవాడు. కానీ ముందుగా తనను తాను పరిపాలించుకున్నవాడు, తనను తాను తెలుసుకున్నవాడు. ఇప్పటికీ అతని మాటలు మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. అతను ఒక అద్భుతమైన నిజాన్ని మనకి చెప్పాడు. మనమంతా మనల్ని మనమే ఎక్కువగా ప్రేమించుకుంటాం, కానీ అభిప్రాయాలైతే ఇతరుల అభిప్రాయాలకే ఎక్కువ విలువిస్తూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి, రేపు మన పేరు కూడా గుర్తుపెట్టుకోలేని వారి కోసం మనం జీవితాన్నంతా మార్చుకుంటుంటాం. మనసు చెప్పేదాన్ని పక్కన పెట్టి మన నిజ స్వభావాన్ని కోల్పోతుంటాం. అందరినీ సంతృప్తి పరచడానికే ప్రయత్నిస్తుంటాం. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ఏం మన మీద జడ్జిమెంట్ ఇస్తారో అన్న భయం, ప్రపంచం ఏమనుకుంటుందో అన్న భయం, మనకు నచ్చింది చేయలేకపోతున్నామే అన్న పశ్చాత్తాపం కంటే ఆ భయం గొప్పది, పెద్దది. మార్కస్ మరొక సత్యం కూడా చెప్తాడు. మనం వినేది ఒకరి అభిప్రాయం మాత్రమే, వాళ్ళ ఒపీనియన్స్ మాత్రమే. అదేమీ నిజమైన కొలమానం కాదు. కేవలం వాళ్ళ దృష్టికోణం నుంచి మాత్రమే అది చూస్తున్నారు. వాళ్ళ ఆలోచన పరిధి నుండే వాళ్ళ అభిప్రాయం వస్తుంది. అది సత్యం కాదు. It's not truth. సత్యం కానప్పుడు మనం ఎందుకు మన విలువని ఇతరుల మాటలతో కొలుచుకోవడానికి చూడాలి? ఎవరో చెప్పిన దృష్టికోణం నుంచి, ఎవరో చూసిన దృష్టికోణం నుంచి మన ఇష్ట ఇష్టాల్ని, మన జీవితాన్ని ఎందుకు మార్చుకోవాలి? అసలు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, చెప్పేవాళ్ళు విజ్ఞులు, మన బాగు కోరేవాళ్ళు, వెల్విషర్స్ అయితే మాత్రం వాళ్ళ అభిప్రాయానికి గౌరవం ఇవ్వాలి, విలువ ఇవ్వాలి. లేకపోతే ప్రతి ఒక్కరి ఒపీనియన్స్కి మనం కట్టుబడి ఉండనవసరం లేదు, బద్దులై ఉండనవసరం లేదు. మనల్ని మనం ఎలాగుంటాలో ప్రపంచం అలా చూడదు. ప్రపంచం వాళ్ళ దృష్టి నుంచే మనల్ని చూస్తుంది. అందుకే అప్లాస్ కోసం బతకడం ఆపేయాలి, వాళ్ళ అంగీకారం కోసం బతకడం ఆపేయాలి. వాళ్ళ కోసం మనల్ని మనం చిన్నబుచ్చుకోవడం, మనల్ని మనం చిన్నవారుగా చూసుకోవడం ఎందుకు? కాబట్టి స్పష్టతతో, క్లారిటీతో బతకాలి, ఒక ముఖ్య ఉద్దేశంతో బతకాలి. ఒక స్టాయిక్ ఫిలాసఫీ చెప్పిన అతని ఒక మనిషిలాగా ఒక శాంతవంతమైన శక్తితో బతకాలి. ఎందుకంటే చివరికి ఇది మన జీవితం, వాళ్ళది కాదు my dear friends. మనకిష్టం వచ్చినట్టు బతకాలి, గౌరవప్రదంగా బతకాలి, ధర్మాన్ని ఆచరిస్తూ బతకాలి, ఒకళ్ళకి చెడు చేయకుండా బతకాలి, ఇతరుల మంచిని ఆశించేటట్లే మనం బ్రతకాలి. అప్పుడే మన జీవితానికి ఒక విలువ ఉంటుంది.